అల్లూరు మండల వ్యాప్తంగా క్రైస్తవ సోదరులు మినీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నజరేత్పురం నందు యూత్ ఆధ్వర్యంలో స్టార్ను ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దైవ సందేశకులు మాట్లాడుతూ క్రీస్తు జననాన్ని పురస్కరించుకొని మినీ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా స్థానిక యువత స్టార్ను ఏర్పాటు చేసి శుభాకాంక్షలను తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దైవ సందేశకులు ప్రసాద్ బాబు, జాన్ శామ్యూల్, సురేష్, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మనం చూస్తున్నాం. ఆ యొక్క సందర్భాన్ని మనం ప్రతిష్ఠ మనం పురస్కరించుకుని ఈ యొక్క స్టార్ని ప్రభు క్రీస్తు యొక్క నామంలో ప్రతిష్ఠించుదాం.
దైవ సేవకులు శామ్యూల్ ప్రభాకర్ పాస్టర్ గారు, శామ్యూల్ ప్రభాకర్ పాస్టర్ గారు, జోసెఫ్ జాన్ పాస్టర్ గారు, ప్రసాద్ బాబు పాస్టర్ గారు. Hallelujah, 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 hallelujah. Happy Christmas, merry Christmas.
Happy happy Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మన కొరకు పుట్టు.
Hallelujah, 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 hallelujah. మనకు ర్యాలీ ఉంది. హస్బెండ్ వాళ్ళంతా తిరిగేసి చర్చి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటాం.
లోకంలో ఉంటున్న సమస్త మానవులందరి నిమిత్తము దేవుడు తన్ను తాను రిక్తునిచ్చినాడు. దేవుని యొక్క వాక్య భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటలను కనుక మనం గమనించినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం.
వచ్చేమన్నా వచ్చేమన్నా.
రాత్రియందు బెత్లెహేముయూరిలో రాత్రి.
మరిన్ని తాజా వార్తలు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.